ఫార్ములా ఈ-కార్ రేస్ కేసులో మలుపులు తిరుగుతోంది. కేటీఆర్ quash petition Telangana high court కొట్టేయడంతో next ఏం జరగబోతుందోననే ఉత్కంఠ నెలకొంది. కేటీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్లే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే కేటీఆర్ కంటే ముందే తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ దాఖలు చేసింది. కేటీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే తమ వాదన వినాలని పిటిషన్ వేసింది. తమ వాదన వినకుండా నిర్ణయం తీసుకోవద్దని కోరింది తెలంగాణ ప్రభుత్వం. మరోవైపు కేటీఆర్కు ఈడీ మళ్లీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల పదహారున విచారణకు హాజరవ్వాలని నోటీసులు ఇచ్చింది. అటు ఫార్ములా ఈ-కార్ రేస్ కేసు పరిణామాలపై కేటీఆర్ ట్వీట్ చేశారు. అబద్దాలు, ఆరోపణలు తనను అడ్డుకోలేవన్నారు కేటీఆర్. ఫార్ములా ఈ-కార్ రేస్ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకున్నాయి. కేటీఆర్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేయడంతో ఏం జరుగుతుందనే ఉత్కంఠ నెలకొంది. తమ వాదన వినకుండా కేటీఆర్ ఒకవేళ సుప్రీంకోర్టుకు వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో సుప్రీంకోర్టుకి ముందుగానే తెలంగాణ ప్రభుత్వం వెళ్ళింది. అక్కడ కేవియట్ పిటిషన్ దాఖలు చేసింది. ఒకవేళ కేటీఆర్ పిటిషన్ గనక వాదనకి వస్తే తమ వాదనను కూడా పరిగణలోకి తీసుకోవాలి, తమ వాదనను కూడా విన్న తర్వాతే నిర్ణయం తీసుకోవాలంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం కేవియట్ పిటిషన్ ద్వారా పేర్కొంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టుకు వెళ్లే యోచనలో కేటీఆర్ ఉంటే గనక తెలంగాణ ప్రభుత్వ వాదనలు కూడా వినేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇక మరోపక్క కేటీఆర్ కు ఉచ్చు బిగుస్తోంది. ఒక పక్కన ఏసీబీ నోటీసులు జారీ చేసింది, మరోపక్క ఈడీ కూడా నోటీసులు జారీ చేసింది. అయితే ఏసీబీ విచారణకు హాజరయ్యేందుకు కేటీఆర్ నిన్ననే వెళ్లారు. అయితే అక్కడ లాయర్లతో వెళ్లేసరికి ఏసీబీ అధికారులు అనుమతించకపోవడంతో వెనుతిరిగారు. ఈ నేపథ్యంలో మరొకసారి నోటీసులు ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఆ నోటీసులకు సంబంధించి కేటీఆర్ ఎలా రెస్పాండ్ అవుతారనేది కూడా వేచి చూడాలి. కేటీఆర్ క్వాష్ పిటిషన్ను హైకోర్టు డిస్మిస్ చేసింది. కేటీఆర్ వాదనను పరిగణనలోకి హైకోర్టు తీసుకోలేదు. కంప్లీట్గా ప్రభుత్వ వాదనని కేటీఆర్ విషయంలో, క్వాష్ పిటిషన్ విషయంలో ప్రభుత్వం వాదనని కోర్టు పరిగణలోకి తీసుకుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. కంప్లీట్ ట్విస్ట్లు అండ్ టర్న్స్ మొత్తం ఈ కార్ రేస్కి సంబంధించి అప్డేట్స్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
సునీల్, ఏసీబీ నమోదు చేసిన ఈ కార్ రేస్ వ్యవహారంలో నిన్న హైడ్రామా చోటు చేసుకుంది. ఈ రోజు ఈ కార్ రేస్ వ్యవహారంలో కోర్టు ఇచ్చిన తీర్పుతో బీఆర్ఎస్ పార్టీలో అలజడి మొదలైందని చెప్పుకోవచ్చు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను విచారించుకోవచ్చు. గతంలో అంటే అరెస్ట్ చేయరాదని ఇచ్చిన మధ్యంతర బెయిల్ని ఈ రోజు రద్దు చేస్తూ ఈ రోజు కోర్టు తుది తీర్పు వెల్లడించింది. దీంతో ఈ రోజు ఉదయం నుంచి కేటీఆర్ నందినగర్ నివాసంలో ఉండడంతో ఇక్కడ ఒక పార్టీ నేతల పెద్ద ఎత్తున తాకిడి మొదలైందని చెప్పుకోవచ్చు. నేతలంతా కేటీఆర్ ను కలిసేందుకు వచ్చిపోతా ఉన్నారు. ఈ సందర్భంగా న్యాయ నిపుణులతో కూడా కేటీఆర్ చర్చలు జరుపుతున్నారు. భవిష్యత్ కార్యాచరణపై నేతలతో, రాజకీయంగా ఎలా వ్యవహరించాలన్న దానిపై నేతలతో చర్చిస్తున్నారు. న్యాయపరంగా ముందుకెళ్లాలన్న దానిపై న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. అయితే సుప్రీంకోర్టుకు వెళ్లే అంశాన్ని కూడా పార్టీ సీరియస్ గా పరిశీలిస్తుంది. ప్రభుత్వం ముందస్తుగా కేవిట్ దాఖలు చేయడంతో అందుకు అనుగుణంగా సుప్రీంకోర్టులో ఎలా వ్యవహరించాలన్న దానిపై అంటే కేసు తీర్పు కాపీ వచ్చిన తర్వాత న్యాయ నిపుణులతో ఇంకా కేటీఆర్ చర్చిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ రోజు పరిణామాలను మనం పరిశీలించినట్లయితే ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో కోర్టు సునీల్
శ్రీకాంత్ శ్రీకాంత్ అయితే హరీష్ రావు కూడా ఇదే వాదనలు ఇదే వాదనని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేశారు మీడియా ద్వారా. మీడియా ముందుకు వచ్చి హరీష్ రావు కూడా మా లాయర్లతో సంప్రదింపులు జరుపుతున్నాం, తదుపరి ఎలా ముందుకెళ్లాలనేది ఆలోచిస్తున్నాం, ప్రభుత్వం మాత్రం దీనిని కక్షపూరితంగా వ్యవహరి ఈ కేసులు పెడుతోంది అంటూ కూడా ఆరోపణని స్ట్రాంగ్గా మరొకసారి పునరుద్ఘాటించారు హరీష్ రావు. యా, దాని గురించి
బీఆర్ఎస్ పార్టీ నేతలు ముందు నుంచి కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ సర్కార్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా కక్షపూరితంగానే వ్యవహరిస్తున్నారు. తమపై అక్రమ కేసులు నమోదు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసేందుకు కూడా కుట్ర పన్నుతుందని, రే కేటీఆర్ ను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారన్న అభిప్రాయానికి బీఆర్ఎస్ నేతలు దాదాపు వచ్చారని చెప్పుకోవచ్చు. ఈ కారణంగా ప్రభుత్వ తీరును క్షేత్రస్థాయిలో ఎండగట్టాలని, న్యాయ నిపుణుల సూచనలకు అనుగుణంగా ఉన్నత న్యాయస్థానాల్లో ఇందుకు సంబంధించి న్యాయపరంగా తేల్చుకోవాలని బీఆర్ఎస్ పార్టీ డిసైడ్ అయిపోయింది. ఈ భవిష్యత్ కార్యాచరణ న్యాయపరంగా ఎలా ఉండాలి, ప్రజాక్షేత్రంలో ఎలా ఉండాలన్న దానిపై కూడా కేటీఆర్ తనను కలిసిన నేతలతో పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం తనను అరెస్ట్ చేసేందుకు నిర్ణయం తీసుకుందని, ఎప్పుడైనా అరెస్ట్ చేయవచ్చని, శాంతియుతంగానే నిరసనలు రాష్ట్రంలో తెలపాలని, ఎలాంటి హింసకు చోటు వరాదన్న ఆ అభిప్రాయాన్ని కేటీఆర్ వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఉదయం నుంచి కూడా నేతలు పెద్ద ఎత్తున ఆ కేటీఆర్ నివాసానికి వస్తున్నారు. మరి కాసేపట్లో కేటీఆర్ ఇక్కడ మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది.
okay,
కేటీఆర్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని మరోసారి ఎండగట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. Sunil.
keep updating us Srikanth, thank you.